17 నుండి 14 ఏప్రిల్ 2018 వరకు వనపర్తి నుండి వరంగల్ వరకు 5000 కిలోమీటర్లు 6 నెలలు మహా కాలినడకన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ యాత్ర చేపట్టి ఈ రోజుకు సరిగ్గా 3 సంవత్సరములు పూర్తి చేసుకున్న గుర్తుగా తెలంగాణ రాష్ట్రమంతటా అన్ని జిల్లాల్లో మినీ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే నాగర్ కర్నూలు జిల్లాలో దళిత శక్తి ప్రోగ్రాం నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ శంకర్ మహారాజ్ ఆధ్వర్యంలో బిజినపల్లి మండలం వట్టెం నుండి వయా బిజినపల్లి మీదుగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం వరకు 18 కిలోమీటర్ల కాలినడకన పాదయాత్ర చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ శంకర్ మహారాజ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేస్తూ వెళ్లడం జరిగింది. మాట్లాడుతూ దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం ఈ జాతిని పట్టించుకోకుండా కేవలం ఓట్లు వేస్తే యంత్రాలుగానే చూడడం జరిగిందని అన్నారు. అమీర్పేటలో భారీ వర్షాలకు దెబ్బతిన్న ప్రతి వస్తువు కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని.